బాగా కష్టంగా ఉంది.
ఎందుకంటావు?
ఎందుకంటే ఒడ్డు బేరం, ఒడ్డు రేట్లు ఇంకా ఒప్పుకున్న వాటిలో ఒక 10 అన్నా నెరవేర్చలేకపోయాడు. అవి మరి అవి కష్టమే కదా అవి.
ఓకే. ఇది మంచి ప్రభుత్వం అంటున్నాడు కదా చంద్రబాబు.
చంద్రబాబా చేసేవాడు ఏమంటాడు?
ఓకే.
అటు ఇటు పోయి వచ్చేదని ఏదో ఒకటి.
మరి మంచి ప్రభుత్వం కాదంటావా ఇది?
సరే, మంచిదని అటు చెబుతాం.
ఏం నెరవేర్చాడు బాబాయ్ వచ్చిన దగ్గర నుంచి? ఆయన వచ్చిన దగ్గర నుంచి ఏమేం చేశాడు?
ఇవన్నీ లెక్కలు నాకు బాగా తెలియదు కానీ
తెలీదా? పింఛన్ వస్తుందా మీకు కరెక్ట్ టైంకి?
పింఛను
జగన్ ఉన్నప్పుడు ఎలా అనిపించింది?
ఒక్క 1000 రూపాయలు పింఛని ఒకటే పెంచాడు కానీ ఏమీ లేదు ఆయన చేసే పని.
ఓకే.
చాలా కష్టంగా ఉండదు.
జగన్ ఇది వరకు ఎలా చేశాడు?
ఒక్కోటి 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 దగ్గరలోనే పెంచాడు. ఏ అను ఇస్తాను అనుకున్నా ఇచ్చేసాడు.
అమలు చేశాడా?
మరి దగ్గర దగ్గర 9 90 ఏమో చేసి కొన్నాళ్ళకే. అవన్నీ లెక్కలు నాకు కరెక్ట్గా తెలియదు కానీ.